నిండు గర్భిణికి ఆర్టీసీ బస్సులో పురుడు పోసిన వనపర్తి జిల్లా మాతా శిశు సంరక్షణ కేంద్రంలో పనిచేస్తున్న నర్సింగ్ ఆఫీసర్ అలివేలు మంగమ్మను మంత్రి దామోదర్ రాజనరసింహ అభినందించారు. అత్యవసర పరిస్థితుల్లో నిండు గర్భిణికి పురుడు పోసినందున ఆఫీసర్ అలివేలు మంగమ్మను మంత్రి కుటుంబ సంక్షేమ శాఖ పరంగా వెయ్యి రూపాయల క్యాష్ అవార్డుతో పాటు ప్రశంసా పత్రాన్ని అందించారు. ఉప్పల్ పిఎస్ పరిధిలో రోడ్డు ప్రమాదం జరిగింది. బైక్ను కారు ఢీకొట్టడంతో యువకుడు మృతి చెందాడు. మరో యువకుడు పరిస్థితి విషమంగా ఉంది. గద్వాల్ జిల్లాకు చెందిన గుజ్జల రాజు, విశ్వతేజ అనే అన్నదమ్ములు హబ్సిగూడ నుంచి ఉప్పల్కు బైక్పై వెళుతున్నారు. ఉప్పల్ స్టేడియం సమీపంలో యూటర్న్ తీసుకుంటుండగా వేగంగా వచ్చిన కారు బైక్ను ఢీకొట్టింది. వెంటనే స్పందించిన స్థానికులు వారిని ఆసుపత్రికి తరలించారు. తీవ్ర గాయాలు పాలైన విశ్వతేజ చికిత్స పొందుతూ ఉదయం మరణించాడు. కారులో నలుగురు వ్యక్తులు ఉన్నారని, వారు మద్యం మత్తులోనే కారు నడిపి బైక్ను ఢీకొట్టారని స్థానికులు చెబుతున్నారు. సిపిఐ పోరుబాట పట్టింది. ప్రజా సమస్యల పరిరక్షణ కోసం ప్రభుత్వంపై పోరాటానికి సిద్ధమైంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలంటూ సిపిఐఎంఎల్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. సుందరయ్య కేంద్రం నుంచి ఇందిరా పార్క్ వరకు ర్యాలీ నిర్వహించింది. అనంతరం ధర్నా చౌక్ వద్ద ధర్నా నిర్వహించింది. గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ పరిధిలో కొండాపూర్లో ఇంటర్నేషనల్ సెక్స్ రాకెట్ గుట్టురట్టు చేశారు పోలీసులు. పదిహేడు మంది అమ్మాయిలతో పాటు నిర్వాహకుడిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. విదేశీ అమ్మాయిలతో సెక్స్ రాకెట్ నిర్వహిస్తున్నట్లు సమాచారం రావడంతో రంగంలోకి దిగిన పోలీసులు పక్కా సమాచారంతో యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ పోలీసులు దాడులు చేశారు. ఢిల్లీ, బాంబే, బెంగళూరు, హైదరాబాద్లలో ఉంటున్న విదేశీ అమ్మాయిలతో కనెక్ట్, లొకాంటో వెబ్సైట్లలో వారి ప్రొఫైల్ను పెట్టి విట్లకు ఎరవేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. పట్టుబడిన వారిలో కెన్యాకు చెందిన పద్నాలుగు మంది, ఉగాండాకు చెందిన ఇద్దరు, టాంజానియాకు చెందిన ఒకరు, నిర్వాహకుడు శివకుమార్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.